అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ అమ్మవారి దర్శనం అయితే పూర్తి చేసుకున్నారు కదా. నేనైతే విజయవాడ అమ్మవారి కనకదుర్గమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాను. గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ గుడికి దర్శనం అయిన తర్వాత ఎక్కడెక్కడికి వెళ్ళాను, ఎక్కడెక్కడ చూసి వచ్చాను అన్నది వీడియోలో క్లుప్తంగా ఉంటుంది. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే అమ్మవారు చూసారా, చక్కగా ఉదయాన్నే వెలుగులతో ఎంత సంతోషంగా హ్యాపీగా ఉందో. ఆ వెలుగులు సంతోషం చూస్తేనే మనసు పులకరించిపోతుంది నాకైతే. మీకు ఎలా ఉందో నాకైతే తెలియదు కానీ నాకంత పులకరింపుగా ఉంది. చాలా బాగుంది చూడ్డానికి. మీరు కూడా చూడండి, అమ్మవారి దర్శనం అందరూ చేసుకోండి. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాను నేను. శనివారం నైట్ వెళ్ళాను, ఆదివారం పొద్దున్నే అయితే దర్శనం చేసుకున్నాను. శనివారం నైటు క్లిప్ తీశాను కానీ కొన్ని మిస్ అయిపోయినాయి. ఎందుకంటే బస్సు కొంచెం నాకు ప పడలేదు, ఓకే వాంతులు అయిపోయి ఇబ్బంది పడ్డాను. అందుకే క్లిప్స్ అవి సరిగ్గా రాలేదు, కొంచెం పెట్టలేకపోయాను. కానీ నైట్ కూడా ఆ వెలుగులతో కరెంటు లైట్స్తో అమ్మవారు ఎంత బాగా కనిపించారంటే చాలా బాగుంది అసలు. కానీ వీడియో ఎందుకు మిస్ అయిందో మిస్ అయిపోయింది. చాలా బాగుంది చూడ్డానికి. రెండు కళ్ళు అయితే నాకు చాలేదు, ఇంత చక్కగా దర్శనం అయితే అందింది. నాకు దర్శనం కూడా చాలా తొందరగా దర్శనం కూడా అయిపోయింది. త్వరగా ఎక్కువసేపు అయితే లేటు పట్టలేదు, తొందరగా అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాను. చాలా వరకు అమ్మవారి దర్శనం చేసుకోవడానికి క్యూ లైన్స్ ఎక్కువ ఉంటాయి. అలాగే మనం వెళ్ళి ఎక్కువసేపు నుంచోవాలి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎప్పుడు వెళ్ళినా కూడా నాకు అలాంటి ఇబ్బంది ఎదురవుతూ ఉండేది. కానీ ఈసారి మాత్రం క్యూ లైన్స్ త్వర త్వరగా అయిపోయినాయి. ఉండటానికి ఉన్నని కానీ జనం తక్కువగా ఉన్నారు. ఎందుకనంటే నేను మార్నింగ్ ఉదయం కదా వెళ్ళింది, ఆ టయానికి చాలా తక్కువగా ఉన్నారు. అదొకటి పండగ మొదలు కదా, అందరూ పండక్కి మరి అమ్మమ్మ గారిళ్ళకి పుట్టి అత్తగారిళ్ళ అని బయలుదేరుతూ ఉంటారు కదా. గుడికి కొంచెం టెంపుల్ రాకి ఉదయం పూట చాలా తక్కువగా ఉన్నారు. కానీ మధ్యాహ్నానికి ఉన్నారు. ఆ కారులు, ఆటోలు, బస్సులు చూస్తే ఓయమ్మో ఏంటి ఇలా ఉన్నారు, ఇంతమంది ఉన్నారేంటి అనిపించింది. అంతమంది అయితే ఉన్నారు. నేనైతే మెట్లు పూజ అయితే చేసుకున్నాను. మోకాళ్ళ మీద మెట్లు అయితే ఎక్కాను. ఎక్కలేనేమో అనుకున్నాను కానీ ఎక్కగలిగాను. అమ్మవారి దయ మన మీద ఉంటే ఎక్కగలుగుతాము అనేది నిరూపించుకున్నాను. నేనైతే ఎక్కేసాను, మెట్లు పూజ చేసుకున్నాను, పసుపు బొట్టు పెట్టుకున్నాను. ఇదే మొదటిసారి నేను మెట్లు పూజ చేయడం అయితే, ఎప్పుడూ చేయలేదు, మొదటిసారి అయితే చేశాను. అలాగే అమ్మవారు దర్శనం బయట ఉన్న వాతావరణం మాత్రమే నేను తీయగలిగాను. ఎందుకంటే ఫోన్లో ఎలవ్ చేయనీలేదు, తీసుకెళ్ళలేదు. అక్కడికి ఫోన్ తీసుకెళ్దామని చాలా ట్రై చేశాను, పెట్టేశారు. మరలా వెనక్కి తిరిగి వచ్చి పెట్టాల్సి వచ్చింది, లేట్ అయిపోయింది. అందుకే బయట ఉన్న అవి మాత్రం తీస్తున్నాను. ఆ కొండ ప్రదేశంలో మంచు పడుతూ ఆకాశం నుంచి పడే ఆ కృష్ణమ్మ తల్లికి ఒడిలో అస్సలు ఎంత బాగున్నాయో ఒక్కొక్క ఒక్కొక్కటి చెప్పాలి అంటే నా దగ్గర మాటలు లేవు, అంత బాగున్నాయి. ప్ర అసలు ఆ కృష్ణమ్మ ఒడిలో ఆ వెలుతురు, సూర్యుడు పడుతుంటే ఆ మంచులు, ఆ కొండ ఎలుగు, అమ్మవారిని అస్సలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అందరి కూడా దగ్గరలో ఉన్నవారు తప్పకుండా అమ్మవారి గుడికి అయితే వెళ్ళారండి. విజయవాడ అమ్మవారి గుడికి చాలా బాగుంది గుడి, ప్రశాంతంగా ఉంది. నేను ఎప్పుడు వెళుతూ ఉంటాను. ఈ సం నేను కానీ ఒక రెండు సంవత్సరాల నుంచి గుడికైతే వెళ్ళట్లేదు. ఈ సం ఇప్పుడే వెళ్ళాను. అనుకోని ప్రయాణం అయితే జరిగింది, అనుకుని జరిగింది అయితే కాదు. అనుకోకుండా అప్పటికప్పుడు బయలుదేరేసి వెళ్ళిపోయాము. కానీ అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. అన్నప్రసాదం కూడా తిన్నాము అక్కడ, చాలా బాగుంది అన్నప్రసాదం కూడా. అమ్మవారికి మొక్కుబడి మొక్కుబడులు చెల్లించకుండా మాత్రం ఎవ్వరూ ఉండవద్దు. మొక్కుబడులు ఏదైనా ఉంటే ఒక ఈ సంవత్సరం లేట్ అయినా ఇంకొక సంవత్సరం లేట్ అయినా కూడా అమ్మవారు అను మొక్కుబడులు మాత్రం తీర్చేసేయండి. నువ్వే మొక్కుబడులు మర్చిపోయావా కాను, నేనేం మొక్కుబడులు మర్చిపోలేదు. నేనేమి అస్సలు అనుకున్నది జరిగింది జరగలేదు అని కాదు, ముందే కోరేసుకుంటాను. అది జరిగిందనుకో తప్పకుండా తీర్చేస్తాను. ఇప్పుడైతే నెక్స్ట్ నేను ఎక్కడికి వెళ్ళాను చూసేయండి అని చెప్పాను కదా, చూసేయండి. నేను ఇది ఈ ప్లేస్ మీ ఎవరికైనా తెలుసా? తెలిస్తే గుర్తుపెట్టేసి చెప్పేసేయండి. అందరికీ సంక్రాంతి సంబరాలు అని చెప్పాను కదా, అలాగే సంక్రాంతి సంబరాలు ముందుగా వచ్చేసినాయి చూసేయండి. వాకిట్లో ముగ్గులు, చెరుకులు చూసారా? వాకిట్లో ముగ్గులు అయితే కాదు, ఇక్కడ మామూలుగా ఆవరణంలో వేశారు ముగ్గులు. అలా గొబ్బెమ్మలు కూడా పెట్టారు, చెరుకు గెడలు పెట్టారు. మా అమ్మాయి అయితే ఈ ముగ్గు చూసి, అమ్మ ముగ్గు బాగాలేదమ్మా అంటుంది. నిన్న పిలిస్తే బాగుండేదేమో, నువ్వన్న పెద్ద ముగ్గు వేసేదానివి, వాళ్ళు మర్చిపోయినట్లున్నారు నేను పిలవడం అన్నాను. అంటుంది. అలాగే గొబ్బెమ్మలు ముగ్గులతో చక్కగా చూడ్డానికి ముందుగా వచ్చేసినట్లుగా అనిపిస్తుంది సంక్రాంతి. సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలుపుతూ భోగి మంట అయితే వేసేశారు. అలాగే మీకు కూడా భోగి శుభాకాంక్షలు తెలుపుతూ భోగి మంటను చూపించేస్తున్నాను. భోగి శుభాకాంక్షలు అందరికీ. భోగి స్థానాలు చేయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే భోగి పళ్ళు పోసేయండి, చాలా సంతోషంగా ఉంటుంది. ఏదైనా పాత పాత వస్తువు ఉంటే భోగి మంటల్లో వేసేయండి. అలాగే మీ మనసుల్లో ఉన్న కొన్ని కొన్ని పాత విషయాలను కూడా మంటల్లో వేసేసేయండి. తీపి మెమరీ మాత్రం గుర్తు అట్టు పెట్టుకోండి, చెడు జ్ఞాపకాన్ని ఆ మంటల్లో వేసేసేయండి. రెండోది సంక్రాంతి. సంక్రాంతి పూట మనకి మరి బసవన్న రావాలి కదా మన ఇంటి ముందుకి. బసవన్న కూడా వచ్చేసారు చూడండి ఇక్కడ. బసవన్న సన్నాయి చాలా బాగుంది. చెరుగ్గేళ్ళు అయితే నాకు సూపర్గా నచ్చినాయి అక్కడ, నాకు చాలా నచ్చింది సం అక్కడికి బాగుంది. తర్వాత పాలు పొంగళ్ళు, కనుమ రోజున పాలు పొంగళ్ళు బాగుంది కదా.
పాలుబొంగళ్ళు ఇవి బాగుంది. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి, కనుమ, సంక్రాంతి మూడు ఒకేసారి చూపించేసినాం కదా నేను వీడియోలో అయితే. మరి ఇది ఎక్కడ అన్న ప్లేస్ గుర్తుపెట్టేసి చెప్పాలి వీడియోలో కామెంట్ చేసి. ఈ ప్లేస్ ఎక్కడ అన్నది గుర్తుపెట్టి తప్పకుండా నాకు కామెంట్ చేసి తెలపగలుగుతారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే ఒక లైకు, ఒక కామెంటు నాకు ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలి అనే ప్రోత్సాహాన్ని ఇస్తుంది. వీడియో చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, మర్చిపోతున్నారు. మీరు లైక్ చేసి కామెంట్ చేయండి, నా వీడియో కొంచెం ముందుకు వెళుతుంది. అలాగే నా వీడియో చూసే వాళ్ళకి చిన్న గమనిక, వీడియో మీకు నచ్చినా నచ్చకపోయినా లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. లాస్ట్ వరకు చూసి ఎక్కడైనా చిన్న చిన్న తప్పులు ఉంటే ఆ చిన్న చిన్న తప్పుల్ని కామెంట్ రూపాన్ని తెలపండి. చామంతి పువ్వులు ఎంత అందంగా ఉన్నాయి చూసారా. ఇక్కడైతే మొక్కలు తీసుకొచ్చారనుకుంటా నాటడానికి, ఇంకా పెట్టినట్లేరు. నాకైతే చామంతి పూలు చాలా బాగా నచ్చినాయి, అందుకే అవి కూడా తీసేసిన, మీరు కూడా చూస్తారని. అలాగే శంకు పుష్పాలు కూడా ఉన్నాయి. శంకు పుష్పాలు చూసారా, శివునికి చాలా ఇష్టం శంకు పుష్పాలు. నేను కూడా వీడియో తీశాను. శంకు పుష్పాలు కూడా చాలా బాగున్నాయి. అందరికీ స్వాగతం అంట. ఈ పాటికి ఈ ప్లేస్ ఎక్కడో గుర్తుపెట్టేసే ఉంటారే, గుర్తు పెట్టారనుకుంటున్నాను. బసవన్న కనిపిస్తున్నారు కదా. మీరు ఎలా చేసుకున్నారు, ఎక్కడెక్కడికి వెళ్ళారు పండక్కి? అమ్మమ్మ గారింటికి వెళ్ళారా, అత్తయ్య గారింటికి వెళ్ళారా, ఏవి ఊర్లు వెళ్ళారు అన్నది కామెంట్ రూపంలో తెలపండి. బోటు ప్రయాణం అయితే మొదలయ్యింది. ఎక్కడికి అనుకుంటున్నారా? భవానీ ల్యాండ్కి అయితే వెళ్ళిపోతున్నాను నేను లోపలికి. కొంతసేపు మనసులో ఉన్న చికాకులన్నీ తీసేసి పక్కన పడేసి పిల్లలతో హ్యాపీగా గడిపేసాం మేము. అలాగే నేను కూడా ఒక చిన్నపిల్లలా అయిపోయినేమో, హ్యాపీగా గడిపాము. అమ్మవారి దర్శనం పూర్తయిన తర్వాత మేము భవానీ ల్యాండ్కి అయితే వెళ్ళాము. భవానీ ల్యాండ్కి వెళ్ళి అక్కడ కూడా నేను హ్యాపీగా బా ఎంజాయ్ చేసాము. చాలా బాగుంది. అక్కడ చిన్నపిల్లలు ప్లే గ్రౌండ్స్ అవన్నీ ఉన్నాయి, చూపిస్తాను చూద్దురు మీరు. షిప్ అయితే దిగేస్తున్నాం చూడండి. షిప్లో ప్రయాణం చాలా బాగుంది. అలాగే ప్రయాణం బాగుంది. వాళ్ళు సేఫ్టీ చెప్పడం కూడా చాలా బాగుంది. ఇలా కాదు ఇలాగూ అని ప్రతి ఒక్కటి వివరంగా చెబుతున్నారు, చాలా బాగుంది. రెండోది ఇక్కడ చిలక, ఇక్కడ ఈ చిలక రామచిలక చూసారా, ఇది పిక్స్ తీస్తున్నారు అందరూ. నేను సరైన వీడియో అయితే తీశాను. ఒక్కొక్క ఒక్కొక్క ఫోటో తీస్తే వంద రూపాయలంట ఫోటోకి. ఆ చిలక చక్క ఎగిరి చేతి మీద వాలుతుంది, భలే ఉంటుంది, చాలా బాగుంది అలా చూస్తున్నప్పుడు. కానీ అది ఎక్కువ వెయిట్, చిన్నపిల్లలు పట్టుకోలేరేమో అంటున్నారు. కానీ దాన్ని ధైర్యం చేసి పట్టుకుంటే మాత్రం సూపర్, చాలా బాగుంది. చెప్పాను కదా ముందు వీడియోలో గులాబీ పూలు తెచ్చినట్లున్నారు, ఇంకా నాటలేదు అని. మొక్కలు తీసుకొచ్చి పెట్టినట్టున్నారు, ఇంకా నాటలేదు అనుకుంటా. చామంతి పూలు, రకరకాల చామంతి పూలు అయితే ఉన్నాయి ఇక్కడ. చాలా బాగా నచ్చినాయి నాకు ఈ చామంతి పూలు అయితే చూడడానికి. మీకు కూడా నచ్చినాయా ఈ చామంతి పూలు? మీకు ఇందులో ఏ కలర్ నచ్చింది చెప్పండి. నాకు నచ్చిన కలర్ అయితే నేను చెప్పిన పసుపు కలర్ అయితే సూపర్గా నచ్చింది. మీకు ఏ కలర్ నచ్చింది చెప్పండి. భవానీ ల్యాండ్లో వీడియో ఎలా ఉంది, బాగుందా?
ఎంట్రన్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి, చాలా బాగుంది చూడడానికి. షిప్ వచ్చేస్తుంది చూడండి, మీరు కూడా షిప్ని కూడా చూపించేశాను మీకు, చూసారా? బాగుంది కదా. ఇక్కడైతే పిల్లల ప్లే గ్రౌండ్ చాలా బాగుంది. అందరూ ఉయ్యాలు ఊగుతున్నారు చూడండి. ఉయ్యాలు ఇంకా వ్యాయామం చేసేవి అవన్నీ ఇంకా చాలా చాలా ఉన్నాయి అక్కడ ఆడుకోవడానికి. చాలా చాలా ఉన్నాయి గ్రౌండ్. భవానీ ల్యాండ్ తిరగాలే కానీ ఫుల్గా ఉంది తిరగడానికి. కానీ తిరిగే టైం లేక కొంచెం మాత్రమే తిరిగాము. ఆ పిల్ల అయితే నాకు భలే ముద్దొచ్చింది, భలే తిరుగుతుంది, నచ్చింది. కానీ పిల్లల్ని ఎక్కువసేపు పెట్టకూడదు అన్నారని కొంచెం క్లిప్ యాడ్ చేశాను. చిన్ని పాప క్యూట్గా ఉంది, అందరికి హాయ్ చెప్పమ్మా అంటున్నా, నా ఇంకే చూస్తుంది. నేను కూడా చిన్నపిల్లని అయిపోయానని చెప్పే కదా కొంతసేపు, మరి ఉయ్యాలు నేను కూడా ఊపేసిన అంద మా పిల్లలతో మేమందరం. ఇక్కడ చూడండి, నేను కాదు నాకన్నా ఇంకెక్కువ మంది ఉన్నారు చూడండి. చిన్న పెద్ద తేడా తారతమ్యం ఏమీ లేదు. హ్యాపీగా సంతోషంగా గడిపేశారు ఆ కొంచెం సేపు. కష్టాలు బాధలు అన్నీ ఉంటూనే ఉంటాయి, వాటిని అన్నిటిని తీసి పక్కన పడేసి ఏదో ఒకటి అయ్యానా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి కదా. మనం కొన్ని కొన్ని వాటికి చాలా దూరంగా వెళ్ళిపోతున్నాం, ఎక్కువసేపు ఫోన్లో గడిపేయడానికి చాలా ట్రై చేస్తున్నాం. అందులో నేను కూడా ఎక్కువ ఎక్కువసేపు ఫోన్లో ట్రై చేసేస్తున్నాను గడిపేయడానికి. తర్వాత ఇంకెక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారు? ఆల్రెడీ గుర్తుపెట్టేసే ఉంటారు తెలిసిన వాళ్ళందరూ. బీచింగ్ రోడ్డుకు కూడా వెళ్ళా. హడావిడి తక్కువ, కొన్నది తక్కువ ఎక్కువ. కొన్నదేమి లేదు, హడావిడి మాత్రం ఎక్కువ ఉంది అక్కడ. ఏది చూసినా ఫుల్లుగా చూస్తున్నారు రేట్లు. ఏదో వచ్చింది ఎక్కడికో అని ఏమో నాకు వద్దులే అమ్మ, ఈ రేట్లలో మన ఊర్లోనే కొనుక్కోవచ్చు అని తిరిగిరా అని మా అమ్మని తీసుకుని వచ్చేసిన. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఇప్పుడే నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్ చేసుకోండి. అందరికీ నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా నా ఛానల్ షేర్ చేయండి, సబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి.